ఓం నమ శివాయ. కార్తీక పురాణము 6వ రోజు. కార్తీకమాస మహాత్మ్యము 6వ అధ్యాయము. దీపదాన మహిమ. జనక మహారాజుతో వశిష్ఠుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. మహారాజా, కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును పంచామృతములతోనూ కస్తూరి గంధము కలిపిన జలముతోనూ ఒక నెలపాటు పరమభక్తితో అభిషేకించినచో అతనికి 10,000 అశ్వమేధములు చేసిన ఫలము కలుగును. సాయంకాలము విష్ణు సన్నిధానములో దీపదానము చేసినచో విష్ణు సాయుధ్యమును పొందుదురు. జ్ఞానము కూడా కలుగును. ప్రత్తి నుంచి ఒత్తి చేసి గోధుమ పిండితో కానీ వరిపిండితో కానీ కుంది చేసి దానిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఒక సద్బ్రాహ్మణునికి దానమియ్యవలెను. ఇట్లు నెల రోజులు చేసి చివరి రోజున వెండి ప్రమిదలో బంగారు ఒత్తి వేసి వెలిగించి పూజ నివేదనము అయిన తర్వాత బ్రాహ్మణునికి భోజనము పెట్టినచో ఈ క్రింది మంత్రము చెప్పుచూ దీపారాధన చేయవలెను. సర్వజ్ఞాన ప్రదో దీపః సర్వసంపచ్చు భావః దీపదానం కరిష్యామి శాంతిరస్తు సదా మమ. స్త్రీలు గాని పురుషులు గాని ఇట్లు చేసిన అక్షయమైన ఫలితమును పొందవచ్చును. దీపదానము చేసిన వారికి విద్య, ఆయుష్, స్వర్గప్రాప్తి కలుగును. జ్ఞాతములు అజ్ఞాతములు అయిన పాపముల నుండి విముక్తి కలుగును. లోభము కల వృద్ధ స్త్రీ కథ. రాజా, ఒక కథ చెబుతాను వినుము. పూర్వము ద్రవిడ దేశములో నా అన్నవారు ఎవరూ లేని ఒక ముసలావిడ కలదు. ఆవిడ చాలా పేదరాలు. ఒకనాడు ఒక మహాత్ముడు ఆమెను చూచి దయతో, మూడురాల, నా మాట ఒకటి వినుము. ఇది శాశ్వతముగా భ్రమపడుచున్నావు. నిత్యుడైన శ్రీహరిని మరిచిపోవుచున్నావు. ఆయనను ధ్యానింపుము, నీ పాపములన్నీయూ నశించును అని చెప్పి మహాత్ముడు వెళ్ళిపోయాను. తరువాత ఆ వృద్ధ స్త్రీ యోగి చేసిన ప్రబోధముచే జ్ఞానవంతురాలై కార్తీక వ్రతము చేసెను. సూర్యోదయ వేళ కార్తీక స్నానము, విష్ణు పూజ, దీపదానము, పురాణ శ్రవణము చేయుచు కార్తీక మాసము చివర బ్రాహ్మణులకు సమారాధన చేసెను. కొంతకాలమునకు ఆమె మరణించినది. ఆమె కొరకు దేవలోకము నుండి విమానము వచ్చినది. దానిలో ఎక్కి ఆమె విష్ణులోకమునకు వెళ్ళినది. కాబట్టి కార్తీక మాసములో దీపదానము చాలా ముఖ్యమైనది. దాని వలన జన్మ జన్మాంతరములలో చేసిన మహాపాపములు నశించును. మహాదేవుడు చెప్పిన కార్తీక మాస వ్రతమును నీకు చెప్పినాను. కాబట్టి జనక మహారాజా, నీవు దీనిని విన్నవారికి జన్మ సంసార బంధములు ఉండవు.
వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన స్కాంద పురాణమందలి కార్తీక మహాత్మ్య పారాయణము 6వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఐక్య స్వరూపము తెలిపిన చాలుర ఆనందాంబుది మునుగుదురా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. 1 2 3 అక్షరములలో సకలంబునకును సాక్షివయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓంకారాత్మకమయమగు బ్రహ్మమునొందెడు మూలము తెల్పుమయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఔరాయేటికి నీ దయరాదుర అంత కఠినమా హర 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 హర. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ. అంతయు నీవైయుండగ వేరే చింతలు నాకిక నేలనయా. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఓం నమః శివాయ.